Hi friends, welcome to our channel Ayurvedam Shakthi. ఈ వీడియోలో మరొక చెట్టు గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. చెట్టు ఏ విధంగా ఉంటుందో ఫస్ట్ చూడండి. ఇది చెట్టు. ఈ చెట్టు పేరు జిట్టేగి చెట్టు. చాలా పొడవుగా ఉంది. ఈ చెట్టు ఇక్కడ చూడండి, ఈ విధంగా దీనికి ఇప్పుడు ఇప్పుడు కాయలు పుడుతున్నాయి. ఈ విధంగా కాయలు ఉంటాయి. దీన్ని చిట్టేగి జిట్టేగి చెట్టు అని అంటారు. ఈ చెట్టు యొక్క ఆకులు ఇక్కడ వారే ఈ చెట్టు యొక్క ఆకులు నూరి పసరు తీసి మన చిన్న తేనె తేనెటీగలు ఉంటాయి చూసారా, దాని యొక్క తేనె, ఇవి రెండు కలుపుకొని కంటి పొరలు వచ్చిన వారు మరియు కళ్ళు సరిగ్గా కనబడి వారికి కూడా ఈ చెట్టు యొక్క ఆకులు అద్భుతంగా అంటే అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా దీని యొక్క పసరు మరియు తేనె కలుపుకొని కంటి లోపల వేసుకున్నట్లయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఇది పనిచేస్తుంది. మరియు మనుషులకే కాకుండా ఇది మూగజీవులకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. గొర్రెలకు కానీ మరియు ఆవులకు, బర్రెలకు, అవిట్లకు కంటికి పొరలు వస్తాయండి. పొరలు వచ్చినప్పుడు నేను చెప్పిన విధంగానే వాటికి కూడా కలిపి వేసినట్లయితే ఒక రెండు రెండు మూడు పూటలు వేసినట్లయితే ఖచ్చితంగా కంటి పొరలు అనేవి బర్రెలకు కూడా తక్కువ అయిపోతాయి. సో చెట్టు ఈ విధంగా ఉంటుంది.